Bro, Ram Charan R C R C look వచ్చింది కదా, దాని గురించి మీరు చెప్పండి ఏమన్నా.
ఏమంటానంటే ఎప్పుడెప్పుడు అని మెగా అభిమానులు ఎదురు చూస్తున్న లుక్కు ఈరోజు రిలీజ్ అయిందంటే మామూలుగా లేదు, అసలు మాస్ ఉట్టి పడేలాగుంది. ఏందంటే ఆయన నోట్ల బీడీ పెట్టుకొని వెలిగించుకుంటుంటే మీ అమ్మ మాస్ లుక్కు బాబా ఏందో ఊర్లలో ఏదో తీస్తున్నారని అనుకున్నాం, కానీ ఈ మూవీ మాత్రం ఎక్స్పెక్టేషన్ చాలా పెద్దగా ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే మూవీ టైటిల్ చూడు, పెద్ది అని చెప్పేసి.
ఉమ్,
పెద్ది అంటే ఊరికి పెద్ద ఉండొచ్చు, లేకపోతే ఒక సంఘానికి పెద్ద ఉండొచ్చు, లేకపోతే ఒక ఏరియాకి పెద్ద ఉండొచ్చు, రాష్ట్రానికి సీఎం అన్న అనేటోళ్ళని కూడా పెద్ది అంటారు.
ఉమ్,
అంటే అప్పటి పదాలు వెనకటి పదాలు అన్నట్టు. ఆయన ఇప్పుడు ఐడెంటిటీ కోసం పోరాడుతున్నాడు అని అనిపిస్తుంది. ఎందుకంటే ట్విట్టర్లో కూడా ramcharan అన్న అదే పెట్టిండు, ఐడెంటిటీ అని.
ఉమ్, ఉమ్,
అంటే ఐడెంటిటీ అంటే ఆయన గురించి ఆయన పోరాడుతున్నాడా, లేకపోతే ఆయన జాతి గురించి పోరాడుతున్నాడా, ఆయన వెనక ఎటువంటిది ఏమి జరుగుతున్నది అనేది సినిమా చూస్తే అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే అన్నది సినిమా మొన్న పోయింది అది ఇది అని చెప్పి ట్రోల్ చేసిన నా కొడుకులకు ఇదాన్ని చూస్తే ఒక్కొక్కరికి జాబ్ గులాబ్ జామ్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మామూలుగా లేదు, ఇది ఒక రేంజ్లో వస్తున్నది.
ఉమ్,
ఆర్సీ సిక్స్టీన్ అంటే మొన్న ఒక ఫైట్కే కొంత వంద మందినో రెండు వందల మందినో తీసుకుపోయారట, అంత రేంజ్లో వస్తున్నది.
ఆ,
ఒక్కొక్కరు ఈ సినిమా చూసిర్రంటే బాబా ఏందబ్బా ఈ సినిమాలో అసలు నటన కాదు జీవించిండు అని అనాలి.
ఉమ్,
కొంతమంది మా ఫ్రెండ్స్ కూడా ఆ మూవీలో వర్క్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అంటే ఈసారి టాలీవుడ్ నెంబర్ వన్ మూవీ అయ్యేది పక్క ఇదే, అన్ని రికార్డులు బ్రేక్ చేస్తుంది అని చాలా చాలా అంచనాలు పెట్టుకొని ఉన్నారు.
ఉమ్.
ఫ్యాన్స్ అయితే పూరా పండుగ వాతావరణంలో ఉండ్రు. బాబా ఏంది అట్లా వెళ్ళి జనాలు మొత్తం వాళ్ళు అయితే ఊ అంటే ఆర్సీ సిక్స్టీన్ ఆర్సీ సిక్స్టీన్ పెద్ది పెద్ది అని చెప్పేసి. కాకపోతే టైటిల్ అయితే బరాబర్ పెట్టిండు, పెద్ది అనేది ఎప్పుడు ఎవరు పెట్టలేరు కాబట్టి ఈ ఈ సార్ ట్రై చేసిండు, జబర్దస్త్ ఉన్నది. కానీ ఈ మూవీ అనేది ఒక రేంజ్లో హిట్ అయ్యి మన గ్లోబల్ స్టార్కి వరల్డ్ వైడ్గా ఫ్యాన్ ఫాలోయింగ్ వాళ్ళ నాన్నల నుంచి వెళ్ళి ఎట్లున్నదో వాళ్ళ నాయనని తండ్రిని మించిన తనయుడుగా మంచి పేరు తెచ్చుకొని ఇంకా నాలుగైదు ఆస్కార్ అవార్డులు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను.